తాలింగింజలు, వెల్లిపాయలు, పచ్చిమిర్చి రెండు మూడు, ఉల్లిపాయలు ఒక కప్పు, పెసరపప్పు ఒక రెండు మూడు స్పూన్లు నానబెట్టి పెట్టుకున్న, టమాటో ఒక రెండు, తోటకూర నాలుగైదు కట్టలు తీసుకున్నా. మళ్ళీ చూపిస్తాను చూడండి ఏమేమి కావాలో. తాలింగింజలు, వెల్లిపాయ, పెసరపప్పు నానబెట్టినవి, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, తోటకూర, అంతే. స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే తాలింగింజలు వేసుకోవచ్చు. వేగలే ఇంకా. ఆయిల్ వేడైపోయింది, తాలింగింజలు వేసుకుందాం. వెల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒకసారి అన్నీ మిక్స్ చేసుకోవాలి. వంట మధ్యలో మా చింతలిని చూడండి ఒకసారి. మమ్మీ మమ్మీ వీడియో చెయ్యకు మమ్మీ అని ఒకటే గొడవ నాతో. చూడండి ఎత్తుకోవాలని. కాసేపు వేగనీయాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఆనియన్స్ని. తర్వాత తోటకూర వేసుకోవాలి. ఇటు మా చింతల్లి మాత్రం ఒకటే ఏడుపండి, వీడియోస్ కూడా చేయనీయట్లేదు నా బంగారు తల్లి. ఇలా మంచిగా రెడ్ కలర్లో కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాక టమాటాలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ తగినంత, తోటకూరలో కొంచెమే వేసుకోవాలి సాల్ట్. తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చు టేస్ట్, ఎందుకంటే ఆకుకూరలో సాల్ట్ ఉంటుంది అంటారు కదా, అందుకోసమని. మంచిగా కలుపుకున్నాక ఇలా టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అయిపోయాక ఇప్పుడు తోటకూర వేసుకోవాలి.
ఒకేసారి వేయడానికి కుదరట్లేదు. ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో టబ్ ఉంది కాబట్టి వేయడానికి కుదర. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. పెసరపప్పు కూడా వేసేయాలి. ఇందాకే వేయాలి, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే నానబెట్టినాయి కాబట్టి ఎప్పుడైనా వేసుకోవచ్చు. మూత చేస్తూ తీసి చూస్తే చూడండి ఎట్లా మంచిగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం ఒకసారి. చూడండి కలిపేసాను. ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్లో కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. తర్వాత ఎమ్మి ఎమ్మి తోటకూర తినేయచ్చు. నేను చింతల్లి తినేస్తాము, మీరు కూడా తినేయండి. తోటకూర టమాటో కర్రీ. చిన్నితల్లికి నిన్ని సామాన్లు ఇచ్చినా ఆడుకోవట్లేదు. టీవీ కూడా పెట్టా, అయినా కూడా వినట్లేదు. ఇలా ఉంటుందంట అమ్మగారు. వాళ్ళకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. చింతలకి ఫుడ్ కూడా రెడీ అవుతుంది. వావ్, ఎమ్మి ఎమ్మి తోటకూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకొని తినేసేయండి. మీరు కూడా తినండి. చింతలి తింటుంది, మమ్మీ తినేస్తుంది. సరేనమ్మా, ఇటు చెప్పు ఒకసారి చింతలి.